అసతో మా సద్గమయ మృత్యోమా ఓమిది గమయ మృత్యోమా.
హ్మ్.
శాంతి శాంతి.
ఇది పాడు.
కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం
అవతారం.
ధ్యానవిందే
హ్మ్.
భవ భవాని సంతం నమాహి.
ఇప్పుడు అర్థమైందా?
పెద్ద ప్లానింగే.
సో చెప్పు.
ఫార్మల్గా చెప్పినట్టుంది నాకు.
సరే దా అయితే. So this is my vision. Ruthvik ఏంట్రా అందదో బాధ అయితే వాడదో బాధ. So this is my vision board of twenty twenty five. So Pinky ఏమనుకున్నావు నువ్వు గెస్ చేయి పింకీ.
ఆ, నేను కొన్ని గెసెస్ చేస్తా.
ఉమ్, ఆగు నువ్వు గెస్ చేయి. నేను ఈ విజన్ బోర్డ్లో ఓకే
టఫ్వి లాస్ట్లో చెప్తా ఒకవేళ నా- నాకేమన్నా.
సరే.
ఫస్ట్ ఒకటి ఫిట్నెస్, నువ్వు ఫిట్నెస్.
ఓకే డన్ ఉంది.
సెకండ్ వ్లాగింగ్, రెగ్యులర్గా వ్లాగింగ్, సోషల్ మీడియా.
యా ఉంది.
అండ్ నీకు పర్సనల్గా పాజిటివ్గా ఉండడం అలాంటిది ఒకటి, నీ పర్సనల్ గ్రోత్ గురించి, మెంటల్ పీస్, మెన్ మెంటలీ పీస్ఫుల్గా ఉండడానికి దానికి రిలేటెడ్ ఒకటి.
యా ఉంది. ఆ, ఉమ్, ఉంది.
ఇంకొకటి ఆ, దేవుడు రిలేటెడ్ పూజ చేయాలని ఏమన్నా ఉందా?
ఆహా లేదు.
ట్రిప్, ఒక ఇంటర్నేషనల్ ట్రిప్,
ఉమ్, ఓకే అది ఉంది. నెక్స్ట్
సేవింగ్స్.
ఓకే ఓ మాదిరిగా అనుకో, బట్ అంత ప్రయారిటీలో లేదు, అందులో లేదు యాక్చువల్లీ. అంటే ఎలా అంటే దాంట్లో చూసినప్పుడు నేను బ్లెస్డ్ అని ఫీల్ అయ్యే కొన్ని ఉన్నాయి, ఓకేనా? మిగతావి అవి చేయాల్సినవి ఉన్నాయి. సో ఫీలింగ్ బ్లెస్డ్ ప్లస్ చేయాల్సినవి. అంటే ఫీలింగ్ బ్లెస్డ్ దేనికంటే గ్రాటిట్యూడ్ చూపిస్తున్నా ఉన్న దానికి, I'm gratitude for that. మిగతావి నేను ఇవి వచ్చినప్పుడు అవి కూడా చెయ్యాలి అని అనుకుంటున్నా.
ఎవరు గ్రాటిట్యూడ్? బాగా గ్రాటిట్యూడ్ చూపిస్తావు.
కాదు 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 కాదు, హోమ్ హోమ్ హోమ్.
ఇది హైలైట్ చేసి పెట్టు.
సో రీసెంట్గా ఇంటీరియర్ చేసుకున్నాం కాబట్టి పాజిటివ్ ఫీల్ కోసం మార్నింగ్ లేవగానే చూసుకుంటాము. నెక్స్ట్
నెక్స్ట్ ఏం చేస్తావు? కర్టెన్ ఓపెన్ చేస్తావు నువ్వైతే, సాంబ్రాన్ని దోపమేస్తావు.
చమ్మ లేదు. సరే వెంకీ, కష్టపడు కదా, థర్స్డే అయిపోతుంది. మళ్ళీ దీపం కొండెక్క ముందే దేవుడి దగ్గర పెట్టి నా విజన్ బోర్డ్ని అంటిస్తా.
పెట్టేసే మరి.
చెప్పు.
ఫార్మల్గా చెప్పినట్టుంది నాకు.
సరే దా అయితే.
ఏది టీ రివీల్ చేయి.
దేవుడా కొండెక్కకు కాసేపు ఆగు. ఓన్లీ కొండెక్కలేదే. ఓకే, థర్స్డే నాకు సెంటిమెంట్ కాబట్టి బాబా దగ్గర పెట్టుకుంటున్నాను. బాబా కాదు, అన్ని దేవుళ్ళ ఆశీర్వాదాలు ఉండాలి దేవుడా. ఓకే, ఓపెన్ చేస్తున్నా
యా
చేస్తున్నా.
అమ్మో
ఇప్పుడు అర్థమైందా?
పెద్ద ప్లానింగే.
సో సో విజన్ బోర్డులో ఏంటంటే లవ్. సో మార్నింగ్ లేవగానే చూసుకున్నప్పుడు మంచి ఫీల్ రావడానికి ఇయర్లీ వన్స్ ఒక ట్రావెలింగ్ అయితే చేయాలి. అది ఇంటర్నేషనల్ అయినా విత్ ఇన్ ఇండియా అయినా. ఇంటర్నేషనల్ అయితే బాగుంటుందని ఈ ఇయర్ నా డెస్టినేషన్ ప్లేస్ ఇది. సో నాకు తెలిసి ఈ వీడియో నేను పెట్టే టైంకి ట్రావెల్ కూడా చేసేస్తాను. సో this is Dubai, నా డెస్టినేషన్ ప్లేస్. వాటర్, ఎందుకంటే వాటర్కి ఎక్కడ ఎండ్ పాయింట్ ఉండదు, so it just grows. So అలాగా మనం కూడా ఉన్న దాంట్లో హ్యాపీగా సాటిస్ఫై అవుతూ వాటర్ లాగా ఇంకా ఇంకా పెరగాలి. అండ్ నా వర్క్ చేయాలి, హెల్త్ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నాను. Then నా లైఫ్లో నెక్స్ట్ ప్రయారిటీ రుత్విక్ కూడా కాబట్టి రుత్విక్ కావాల్సిన మెయిన్ థింగ్స్ అన్నీ చూసుకోవాలి. Then gratitude వైజ్లో హోమ్ రీసెంట్గా ఇంటీరియర్ అయింది కాబట్టి నాకు ఈ పార్ట్ ఆఫ్ the home చాలా ఇష్టం కాబట్టి ఇది పెట్టుకున్నాను. నెక్స్ట్ యా పక్కా వర్కౌట్ అయితే చెయ్యాలి, ఇది టార్గెట్. నువ్వు అన్నట్టు ఇందాక నా కోసం సెల్ఫ్ అయితే నేను మెడిటేషన్ చేయాలి అనుకుంటున్నా, కేర్ తీసుకోవాలి అనుకుంటున్నాను. నా ఫేస్ ఇలా లేదు కానీ బట్ ఏదో మోటివేషన్ కోసం. నెక్స్ట్ అండ్ నా లైఫ్లో ఈ రెండు చాలా పెద్ద థింగ్స్ అనమాట. సో ఇవి అయినప్పుడు నేను రివీల్ చేస్తాను, సో అది సస్పెన్స్ అనుకోండి. నెక్స్ట్ ఇది ఇది క్లోజ్ చేశారా. నెక్స్ట్ మనీ, యా ఫైనాన్షియల్ పరంగా నేను ఎర్న్ చేయాలి ఇంకా. And at same time balancing కోసం ఖర్చు పెట్టేటప్పుడు కూడా చూసి ఖర్చు పెట్టాలి అని నేను, ఎందుకంటే షాపింగ్ తగ్గించాలి కాబట్టి. చూద్దాం ఇది ఎంతవరకు. అండ్ నెక్స్ట్ నా సో నెక్స్ట్ నెక్స్ట్ నా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ మీద కొద్దిగా ఎక్కువ ఫోకస్ చేయాలనుకుంటున్నా. అండ్ లాస్ట్ ఇవన్నీ చేస్తే ఆబ్వియస్లీ సక్సెస్ అనేది చూసినట్టే. సో అది ఇదే చాలా పెద్ద టాస్క్. ఇదే ఇది లేదు, ఇది ఫిక్స్ అయిపోయాం ఆల్రెడీ ఇయర్ నుండి.
సో ఇంకేంటంటే ఈవినింగ్ నేను అలా విష్ణు సహస్రనామం అలా పెట్టుకొని ఉంటానండి. నాకు ఈవినింగ్ అనే కాదు, ఎవ్రీడే మార్నింగ్ మాత్రం లేవంగానే పర్టికులర్గా ఏదో ఒక ఫస్ట్ దేవుడి సాంగ్తో స్టార్ట్ చేసి నెక్స్ట్ అలా మూవీ సాంగ్స్ పెట్టుకొని నా డే రొటీన్ అనేది స్టార్ట్ చేస్తాను. బట్ ఈవినింగ్ మాత్రం పక్కా నేను విష్ణు సహస్రనామం అయితే ప్లే చేస్తాను బ్యాక్గ్రౌండ్లో. అది మళ్ళీ నాకు మొబైల్లో మ్యూజిక్ ప్లే అవుతున్న ఇష్టం ఉండదు, టీవీలో మంచి మ్యూజిక్తో, సో that Ruthvik కూడా వింటూ ఉంటాడు అని చెప్పి. మనకి చదవకపోయినా వింటా ఉన్నా కూడా డెఫినెట్లీ ఆ పాజిటివ్ వైబ్స్ అనేది మన బాడీని ఎనర్జైజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. వాడు మూవీ సాంగ్స్ పాడతాడు, ఇష్టం కూడా, బట్ ఈక్వల్ టు that వాడికి నేను ఈ భక్తి సాంగ్స్ కూడా ఎక్కువ నేర్పిస్తూ ఉంటాను. లైక్ వాడు వినే కొద్దీ వాడు నేర్చుకుంటాడనమాట. అండ్ ఈ ఎడ్యుకేషన్ పరంగా మూవీ సాంగ్స్ ఇవన్నీ ఓకే, కానీ
జనాల్లో కలిస్తే బాగుంటుంది అని
అనేది నా ఫీలింగ్. Because నాకు చిన్నప్పటి నుంచి చెప్పకూడదు కానీ చాలా జనాల ఫోబియా అనమాట. ఎవరైనా వస్తున్నారు అన్నా నాకు చాలా భయం, మాట్లాడాలన్నా పలకరించాలి అన్నా. సో అది ఒక్కొక్కసారి డెఫినెట్లీ ఆ యాటిట్యూడ్ రీచ్ అవుతుంది. సో నేను అదొక్కటే చెప్తానమాట తనోజ్కి ఏంటంటే ఇదైతే నీదే రావాలబ్బా, నాదైతే అస్సలు వద్దు అని. సో I should May main నేను వాడిని దాని మీద ఫోకస్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా
ఇంకా నెక్స్ట్ డే సండే తనోజ్కి వర్క్ ఉందన్నారనమాట. సో ఇంకా అందుకని నేను రుత్విక్ పింకీ కలిసి ఇనార్బిట్ అలా అమ్మహా అనే కొత్త రెస్టారెంట్ ఉందండి. లాస్ట్ టైమే ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ జనం ఎక్కువ ఉండటం వల్ల వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా ఇక్కడ మేము మటన్ మర్గ్, నాకు మటన్ చాలా లీస్ట్ ఇంట్రెస్ట్ అనమాట. సరే సూప్లా ట్రై చేద్దాము అని చెప్పేసి, అసలు యాక్చువల్లీ వెళ్ళే ప్లాన్ లేదు, ఇంకా ఇంట్లోనే ఉందాం అనుకుని, బట్ ఏదో ఇంకా అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళిపోయాము. And we order like Apollo fish ఒకటి, we started with a soup and ended with dessert అనమాట. అన్నీ కూడా అన్ని కోర్స్ కూడా మేము కంప్లీట్ చేసినట్టు ఫీలింగ్ వచ్చింది. అండ్ ఇదేదో ఆ రోజు సంథింగ్ స్పెషల్ ఐటెంలో ఉంటే ఆర్డర్ చేసాం, కానీ అంతేం గొప్పగా లేదు. But yeah trust me, food అయితే చాలా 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 బాగుందనమాట. డెఫినెట్లీ ఒక మాల్లోకి వెళ్ళామంటే మన తెలుగు ఫుడ్ లైక్ ఇలా సౌత్ ఇండియన్ ప్యూర్ ఫుడ్ తినాలి అంటే కొద్దిగా కష్టమవుతుంది, బట్ ఇది బాగుందనమాట. కొద్దిగా కాస్ట్లీ అనిపించింది కానీ but worth for the rate అనమాట. ఫుడ్ టేస్ట్ కానీ వన్స్ ఆర్ ట్వైస్ ట్రై చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చాక మా వాడు క్రాస్ బట్కి వెళ్ళకుండా ఉండడు. సో చూస్తాడనమాట, ఏమైనా బుక్స్ అక్కడ ఏమైనా కలర్ఫుల్గా ఉన్నాయి బుక్స్ అయితే ఫస్ట్ అయితే తీసుకొని చదవడానికి ట్రై చేస్తాడు. Most of the times comics ఉంటాయి కదండి, సో అవి చదవడానికి ఇష్టపడుతున్నాడు అనమాట రీసెంట్ టైమ్స్లో. ఇదివరకు ఆల్ఫాబెట్ అబ్సెషన్ ఉండేది, బట్ the thing ఏంటంటే రుత్విక్లో నాకున్న గుడ్ థింగ్ అనిపించవచ్చు, అది ఏమైనా తెలియదు కానీ if you give any book any book related to medical, related to any engineering book, అది ఏ ఇయర్దన్నా అవ్వచ్చు అనమాట.
I mean like ఇంగ్లీష్లో ఉన్నది. అది చక్కగా చదువుతాడండి. అండ్ అదొక్కటి నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. బట్ నాకు అలా ఎడ్యుకేషన్ పరంగా కాకుండా he used to be in any other thing అనమాట. సో అందుకని కొద్దిగా డ్యాన్స్ వాడికి ఇష్టం కాబట్టి డ్యాన్స్ కానీ, ఇప్పుడు చెస్, ఇలా స్విమ్మింగ్, ఇలాంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉండాలి అని అనుకుంటున్నాను. అండ్ యా, చూద్దాము. So what we can give the best hundred percent మనం అది ఇస్తాము. At the end of the day వాళ్ళకి నచ్చిందే చేయాలి, అది చేస్తేనే బాగుంటుందన్నమాట. అండ్ ఆ తర్వాత వెళ్ళే ముందు మార్క్ అండ్ స్పెన్సర్లో నాకు కొన్ని నైట్ వేర్ తీసుకోవాలి అనుకున్నాను. ఇంకా తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోవాలి. అండ్ ఈసారి మార్క్ అండ్ స్పెన్సర్ ఆఫర్లో ఉన్నవి అయితే అస్సలు ఏం బాగాలేదు, ఏంటో నలిగిపోయి ఏంటో పిచ్చి పిచ్చిగా ఉండే అనమాట. Sorry for that. And నేనైతే ఇంకొక నైట్ సూట్ తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. సో రీసెంట్గా మా కమ్యూనిటీలో బోనాల ఫెస్టివల్ అయిందండి. సో ఆ క్లిప్ నేను అంతా కష్టపడి షూట్ చేసి యాడ్ చేయకుండా ఉంటే ఫీల్ అవుతాను కాబట్టి యాడ్ చేశాను. సో that's it. ఈ చిన్న వ్లాగ్ నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you for watching.